నెక్స్ట్ కలర్ అండి. నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుంది మనకి. వైన్ విత్ పింక్ షేడ్ లాగా అనమాట. పింక్ ఫ్లవర్స్ వచ్చాయి. అండ్ డ్రెస్ వచ్చేసి మనకి వైన్ కలర్. ఇది కూడా మనకి త్రీ పీస్ సెట్ విత్ బాటమ్తో ఉంది, విత్ పెన్సిల్ కట్ బాటమ్తో ఉంది. సో ఈ విధంగా. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా. సో చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ అయితే సూపర్గా ఉంది. సో వేసుకున్నా సరే ఫ్రంట్ ఒరిజినల్ మిర్రర్స్ ఈ విధంగా రావడం వల్ల ఆలియా కట్ ప్రజెంట్ రన్నింగ్లో ఉంది. రావడం వల్ల మంచి చూడడానికి లుకింగ్ అనేది ఎక్కువగా వస్తుంది అనమాట బయట కూడా మనకి. అండ్ ఇది వచ్చేసి మనకి కట్స్ ఏం రాలేదు, ఇది అంబ్రిల్లా కట్ వచ్చేసింది మనకి కంప్లీట్గా. సో ఇది వచ్చేసి wine with pink, wine with పింక్లో ఉంది. సో మనకి ఈ విధంగా ఉందన్నమాట. Complete three piece set, dark wine with pink కాంబినేషన్లో వచ్చింది. సో దుపట్టా అనేది హెవీగా ఉంది. దుపట్టా కూడా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వైజ్ సూపర్గా ఉంది. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ప్రజెంట్ ఆలియా ఆలియా వర్క్ అనేది చాలా ట్రెండింగ్లో ఉంది ఐటమ్. చాలా ఫాస్ట్గా మూవ్ అవుతున్నాయి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. రీస్టాక్ అయితే డెఫినెట్గా చేస్తున్నాము. మీరు చూస్తున్నారుగా రీస్టాక్ చేస్తున్నాము. బట్ కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ ప్లేస్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ అండి, డార్క్ బ్లూ, నావీ బ్లూ. మీకు ఎంత డార్క్గా అయితే కనిపిస్తుందో అంతే డార్క్గా ఉంది. చాలా బాగుంది కదా డ్రెస్ వేసుకోగానే మంచి లుక్ అయితే వచ్చింది. అండ్ ఫ్రంట్ వచ్చేసి మనకి ఒరిజినల్ మిర్రర్తో ఆలియా కట్ అనమాట. ఒరిజినల్ మిర్రర్తో ఉందండి ఇదంతా, ఒరిజినల్ మిర్రర్ వచ్చింది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి మనకి ఈ విధంగా ఎల్బో హ్యాండ్స్ వచ్చేసాయి. సో ఎల్బో కన్నా ఎక్కువనే వచ్చాయి, three by fourth like three by fourth లాగా. సో త్రీ పీస్ సెట్ ఇది వచ్చి three piece set with bottom కూడా అండి, విత్ బాటమ్ కూడా వచ్చింది. సో మనకి ఈ విధంగా complete three piece set. And ఇది వచ్చేసి దుపట్టా. సో మనకి దుపట్టా కూడా చాలా బాగా వచ్చింది అనమాట. సో దుపట్టా మీద కూడా డిజైన్ ఉంది, అంటే సెల్ఫ్ కనిపించట్లేదు మీకు వీడియోలో, బయట కనిపిస్తుంది. సో దుపట్టా మీద కూడా డిజైన్ ఉంది. Complete three piece set. Colour చాలా బాగుందండి, మంచి కలర్ వచ్చింది. And dupatta so single side వేసుకుంటేనే మనకి వర్క్ అనేది కనిపిస్తుంది అనమాట. Complete three piece set, heavy rayon mixed కాటన్లో ఉంది. అండ్ కలర్ కూడా మీరు చూసుకున్నారు కదా, చాలా బాగుంది. వేసుకున్నా సరే మంచి లుక్ అయితే వచ్చింది. Complete three piece set. So ఈ విధంగా ఉందండి డ్రెస్ వచ్చి.
ఫ్రంట్ ఒరిజినల్ మిర్రర్ వస్తుంది. హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. నెక్స్ట్ లాంగ్ ఫ్రాక్స్ వచ్చేసి మనకి పటోలా లాంగ్ ఫ్రాక్స్ అన్నమాట. సో మీకు డిజైన్ వచ్చేసి డాల్ డిజైన్ అండి, డాన్సింగ్ డాల్ డిజైన్, మంచి కలంకారీ ప్యాటర్న్. అండ్ ఈసారి స్పెషల్ ఏంటంటే హ్యాండ్స్ మనం పఫ్ హ్యాండ్స్ తీసుకున్నాం. సో ఈ విధంగా పఫ్ హ్యాండ్స్ తీసుకోవడం జరిగింది. అండ్ ఇక్కడ అటాచ్డ్ బెల్ట్ స్టైల్ అనేది తీసుకోవడం జరిగింది. పఫ్ హ్యాండ్స్ కాబట్టి కొంచెం చిన్న ప్రైస్ హైక్ అవుతుంది, చిన్న ప్రైస్ చిన్న చేంజ్ అనేది వస్తుంది. సో మంచి లాంగ్ ఫ్రాక్ అండి, వైలెట్ ఇప్పుడు ప్రజెంట్ ఫుల్ ట్రెండింగ్లో నడుస్తున్న కలర్ అండి. Violet with red combination. Violet present ఇప్పుడు బాగా ట్రెండింగ్లో నడుస్తుంది. అండ్ వైలెట్కి ఇక్కడ వచ్చేసి మనకి రెడ్ కాంబినేషన్లో వచ్చింది. Violet with red combination. And hands కూడా పఫ్ హ్యాండ్స్, పఫ్ కూడా మనం మరీ హెవీగా పెట్టించకుండా సో ఈ విధంగా మంచి నీట్గా పెట్టించామన్నమాట. చిన్న పఫ్ అనేది ఇచ్చేసి so elbow hand. Patola frock అండి, frill style patola frock. Front and back మనకి సేమ్ అదే యూ షేప్ నెక్స్ పెట్టించడం జరిగింది. సో మన దగ్గర గేరా ఎప్పుడు స్పెషల్గా వస్తుందండి, పెద్ద గేరా ఇవ్వడం జరుగుతుంది. సో అది మీ అందరికీ తెలుసు. గేరా ఇప్పుడు ఫుల్ డ్రెస్లో ఫుల్ ఫ్యాబ్రిక్లో స్టిచ్ చేయబడింది. Violet with red combination. And sizes sizes అయితే బ్రాండ్ సైజెస్ ఉంటాయండి. M to double X L brand sizes, thirty eight, forty, forty two, forty four sizes. ఈ సైజెస్లో మీకు ఏ ఏది కావాలి అనేది క్లియర్గా చెప్తే అది స్టిచ్చింగ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి జార్జెట్ లాంగ్ ఫ్రాక్స్ అండి. Georgette long frocks with dupatta. Dupatta వచ్చేసి మనకి ఆర్గాంజా దుపట్టా ఇవ్వడం జరిగింది. సో మంచి కలర్ కాంబినేషన్, కలర్ కాంబినేషన్ కూడా మంచి ఐస్ బ్లూ విత్ పింక్ కాంబినేషన్లో ఉంది. సో టూ పీస్ సెట్ మనకి ఈ విధంగా టూ పీస్ సెట్.
Two piece set hands వచ్చేసి మనకి elbow hands sorry three by fourth hands ఇవ్వడం జరిగింది. అండ్ ఫ్రంట్ వచ్చేసి ఒరిజినల్ మిర్రర్ అండి. మనకు original mirror with hand work అనేది ఉందన్నమాట. కంప్లీట్లీ టూ పీస్ సెట్ ఉంది మనకి. సో ప్రజెంట్ ఫుల్ ట్రెండింగ్గా నడుస్తున్న ఐటమ్ అండి. ఆలియా కట్ అంటే ప్రజెంట్ ఫుల్ ట్రెండింగ్లో నడుస్తుంది. అండ్ ఈసారి జార్జెట్లో వచ్చింది. ఎక్కువగా మనకి చినాన్, రేయాన్ ఇలా వస్తున్నాయి కదా, సో ఈసారి వచ్చేసి జార్జెట్లో వచ్చింది. అండ్ అంబ్రిల్లా కట్, మనకి సైడ్ కట్స్ ఉండవు, అంబ్రిల్లా కట్. సో మనకు వచ్చేసి ఈ విధంగా అంబ్రిల్లా కట్ అనేది వచ్చేసింది. టూ పీస్ సెట్ అండి, complete two piece set. Front అంతా ఒరిజినల్ మిర్రర్ అండి మనకు వచ్చింది. మొత్తం hand work with original mirror, Alia cut.
అండి. నెక్స్ట్ కలెక్షన్ ఎక్సలెంట్ కలెక్షన్ అనమాట. వెస్టర్న్ అవుట్ఫిట్, చాలా అంటే చాలా వెస్టర్న్ అవుట్ఫిట్, చాలా ఎక్సలెంట్గా ఉంది చూడడానికి కూడా. మంచి రిచ్ లుక్ అయితే కనిపిస్తుంది. అండ్ మన దగ్గర వెస్టర్న్ అవుట్ఫిట్స్ వచ్చి చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి, చెక్ చేయండి. అండ్ ఇది వచ్చేసి బెల్ట్ అనమాట. సో రిమూవబుల్ బెల్ట్ అండి. సో నేను పెట్టాను. అండ్ ఈ విధంగా ఉంటుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి మనకి ఈ విధంగా బుట్టా హ్యాండ్స్లా వస్తాయి. సో ఈ విధంగా ఉంటాయి హ్యాండ్స్ అయితే వచ్చేసి. సో మంచి వెస్టర్న్ అవుట్ఫిట్ అండి, ప్యూర్ జార్జెట్లో ఉంది. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ ప్లేస్ చేయండి. జార్జెట్లో ఉంది మనకి. ఇక్కడ వచ్చేసి ఫ్రాక్ స్టైల్ స్టిచ్చింగ్ అనమాట. సో గేరా కూడా పెద్దగా ఉంది. మంచి కలర్ కాంబినేషన్స్, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. వెస్టర్న్ అవుట్ఫిట్స్ విత్ రీజనబుల్ ప్రైస్లో వచ్చాయి.
నెక్స్ట్ డిజైన్ అండి, ఆలియా కట్లో new pattern three piece set. So మీరు చూసుకున్నట్టయితే మనకి త్రీ పీస్ సెట్ వస్తుంది. మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి గ్లాసీ జార్జెట్లో వచ్చేసింది అనమాట. హ్యాండ్స్ వచ్చేసి మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి మనకి దుపట్టా, దుపట్టా వచ్చేసి నాజ్బిన్ దుపట్టా ఇవ్వడం జరిగింది. సో నాజ్బిన్ దుపట్టా మన complete three piece set, three piece set అండి with top, bottom and dupatta, glossy georgette item. Next frock వచ్చేసి వైన్ కలర్. అందుకోసం ఇందాకటి వైలెట్ షేడ్ వైన్ కలర్ అని చెప్తున్నాను, అది డార్క్ వైన్ వస్తుంది. సో ఇది వచ్చేసి వైన్ కలర్. సో ఈ విధంగా మనకి హ్యాండ్ వర్క్. సో చాలా బాగుంది అండి ఫ్రాక్, హెవీగా ఉంది. సో చాలా బాగుంది. మనకి ఫ్రంట్ ఈ విధంగా మొత్తం మగ్గం వర్క్ స్టైల్లో ఈ విధంగా హ్యాండ్ వర్క్ అనేది వచ్చేసింది. అండ్ కింద వచ్చేసి ఫ్రిల్ స్టైల్ ఇచ్చారు, లైనింగ్ ఇచ్చారు and double lining and can can కూడా ఇవ్వడం జరిగింది. So back side crushed georgette and front ఈ విధంగా టూ పీస్ సెట్. వర్క్ బాగుందండి. సో చాలా హైలైట్ అవుతుంది డ్రెస్కి, వర్క్ బాగుంది. హ్యాండ్స్ కూడా అవైలబుల్ అండి, హ్యాండ్స్ కూడా ఉన్నాయి. ఇన్నర్లో ఇస్తారు హ్యాండ్స్ అనేవి, హ్యాండ్స్ కూడా అవైలబుల్. నెక్స్ట్ ఐటమ్ అండి, ఫుల్ డిమాండెడ్ కలెక్షన్ వచ్చేసింది. సో ఫ్రంట్ వచ్చేసి మనం ఈ విధంగా మొత్తం హ్యాండ్ వర్క్ స్టైల్లో ఈ విధంగా ఇవ్వడం జరిగింది. సో మంచి హ్యాండ్ వర్క్ అనమాట. సో బెల్ట్ స్టైల్లో కూడా ఇచ్చారు. And crushed georgette, crushed georgette ఉంది. ఫుల్ డిమాండెడ్ కలెక్షన్, అంతకుముందు కూడా వచ్చింది collection. So wine sorry pink colour. So మనకి ఇన్నర్లో వచ్చేసి లైనింగ్కి కింద మనకి నెట్టెడ్ కూడా కనిపిస్తుంది చూడండి, నెట్టెడ్ కూడా మనకి ఫ్రిల్ స్టైల్లో ఇచ్చారనమాట. పింక్ కలర్, ఇది వచ్చేసి crushed georgette pink colour, hand work, pink colour frock అండి. అండ్ దీనికి వచ్చేసి లైనింగ్ వస్తుంది ఈ విధంగా, అండ్ can can కూడా వస్తుంది. సో can can కూడా ఇవ్వడం జరుగుతుంది. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా. సో దుపట్టా అనేది మనకి ఈ విధంగా దుపట్టా వస్తుంది కదా, సో ఇది దుపట్టా ఇచ్చారు. సో ఈ విధంగా దుపట్టా అన్నమాట.
Pink long frock crushed. So next long frock wine colour అండి. Dark wine, violet shade wine ఉంటుంది కదా, సో ఆ కలర్ అనమాట. ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా హ్యాండ్ వర్క్, దుపట్టా. సో ఇక్కడ నెక్కి ఈ విధంగా వర్క్ వస్తుంది కదా, ఆ దుపట్టా. అండ్ ఇది వచ్చేసి violet wine colour, violet shade wine colour ఉంటుంది కదా, సో అది. So complete hand work, crushed georgette, crushed georgette frock. And కింద వచ్చేసి మనకి లైనింగ్ అండ్ కింద నెట్టెడ్తో frill style and can can ఉంటుంది. Frock violet shade wine colour.